హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఏ చేస్తుంది అనుకుంటున్నారా? All mix bonda. All mix bonda ఏంటి వెరైటీగా ఉంది అనుకుంటున్నారా? అది ఏం కాదండి, నెల సరుకులు తెచ్చుకుంటాం కదా, నెల సరిపడా తెచ్చుకున్నప్పుడు అవి వాడగా కొంచెం కొంచెం డబ్బాల్లో ఉండిపోతాయి కదా. ఇడ్లీ రవ్వ, కొంచెం మినపప్పు, గోధుమ పిండి అయితే ఉండిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా మినపప్పు నానబెట్టి రుబ్బేసి కొంచెం పెరుగు ప్యాకెట్ తెచ్చి అందులో వేసి బోండా కింద వేసాను, బజ్జీ కింద. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఎలా వస్తాయి ఏంటంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఫ్రెండ్స్. అసలు ఇప్పుడైతే వేస్తున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే వేస్తున్నాను అనమాట. అందులో అయితే ఇంకా పల్లీ చట్నీ అయితే చేశాను. అమ్మమ్మ అయితే బెండకాయ ఇప్పుడు ఈ రోజు అయితే త్వరగా లేగలేకపోయాను. ఏంటంటే ఉదయాన్నే ఫోర్కి ఫైవ్కి అయితే లెగుస్తాను అనమాట. చలికాలం కదా, అస్సలు లేకపోతే కావట్లేదు. ఇంకా ఇంకా నిద్ర అవ్వాలనిపిస్తుంది. నిద్ర అవ్వాలంటే కుదురుతుందా మరి? బాక్సులు పెట్టాలిగా, వాళ్ళు వెళ్తేనే కదా మన బజ్జీలు గట్రా వేసుకునేది జీతాలు తెస్తే. <laughs> అందుకని అయితే ఇంకా పల్లీ చట్నీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా బజ్జీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే బజ్జీలు అంటే పిచ్చి, అలా మామూలు ఇష్టం, చాలా ఇష్టం నాకు. చల్ల బజ్జీలు, చల్ల పునుకులు అంటాం మా సైడ్ అయితే. మార్నింగ్ ఏమో బజ్జీలు, సాయంత్రం మాటలైతే చల్ల బజ్జీలు. ఇంకా తాతయ్య ఈవినింగ్ సాయంత్రం తాతయ్య వచ్చిన తర్వాత అయితే ఇంకా చూడండి నీళ్ళు అయితే మాకు ఫోర్కి అయితే నీళ్ళు నీళ్ళకుండా నీళ్ళు వేసేసి పొయ్యి మీద పెట్టేస్తే తాతయ్య అయితే ఇక్కడ పప్పు కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్లో అనమాట పప్పు కడుగుతున్నాను. ఇంకా తాతయ్య అయితే ఇంకా పాలు టైం అయిపోతుందని టిఫిన్ కూడా తాతయ్య కడిగేసుకుంటున్నాడు. నేనేం కడుగుతాను, ఇంకా నాలుగు కూడా అవ్వలేదు కదా అంటుంటే ఇంకా తాతయ్య అయితే చూడండి తనైతే ఇంకా టిఫిన్ అయితే కడిగేసుకుంటున్నాడు. పాలకి వెళ్తా సిద్ధం, ఇంకా అన్నీ హడావిడిగా అయిపోవాలన్నమాట. నేనే కూర్చున్నాను, పప్పు టిఫిన్ ఏం పప్పు కడిగాక తాతయ్య పప్పు ఇక్కడ నేను కడుగుతానంటే తాతయ్య వచ్చి నేను కడుక్కుంటానని కడిగేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. టైం ఇంకా ఫోరు అవ్వలేదు తాతయ్య అని నేను చెప్తుంటే ఇంకా రెడీగా పెట్టుకుంటానమ్మా ఇలా సిద్ధం చేయి. మీ ఇంట్లో కూడా ఇలా డిఫరెంట్గా చేయకుండా చేసేస్తున్నట్టు <laughs> చేస్తే కనుక కామెంట్ చేయండి. Bye friends, videos like.